అందరూ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, సామాన్య ప్రజల దగ్గర నుంచి, యువత దగ్గర నుంచి, మహిళల దగ్గర అందరికీ కూడా ఒక పెద్ద డౌట్, ఒక $1 మిలియన్ క్వశ్చన్. అదేంటంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎప్పుడు మారుతారు? వైఎస్ఆర్సీపీ నాయకుల మాట తీరు ఎప్పుడు మారుతుంది? వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన కుట్ర రాజకీయాలు ఎప్పుడు ఆగుతాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు అభివృద్ధి పథంలోకి పోతుంది అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్ వాళ్ళకి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులకి 151 స్థానాల నుంచి 11 స్థానాలు తీసుకొచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకన్నా చేసినా కూడా ఈ మాత్రం కూడా వాళ్ళకి కామన్ సెన్స్ పెరగలేదు, ఏ మాత్రం కూడా వాళ్ళకి బుద్ధి జ్ఞానం రాలేదు, ఏ మాత్రం కూడా వాళ్ళ మాట తీరులో మార్పు రాలేదు, ఏ మాత్రం కూడా వాళ్ళకి ప్రజల పట్ల ఈరోజు ప్రేమానురాగాలు పెరగలేదని మనకు అర్థమైపోతుంది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఈరోజు నిన్న రోజా గారు ఒక కామెంట్ చేశారు. ఆమె వయసులో పెద్ద ఆవిడ, ఈరోజు రాజకీయ అనుభవం ఉంది, సినిమా యాక్టర్గా పనిచేసింది, ఈరోజు మార్కెట్లో లేకపోతే ప్రజల్లో కొంచెం గౌరవం ఉంది, మాట్లాడే మాట కంట్రోల్ ఉండాలా. నీ ఎట్లుంటదంటే నోరు మంచిదైతే ఊరు మంచిదని ఒక సామెత ఉంటుంది కదా, మరి ఆ సామెత ఎలా మర్చిపోయారు రోజా గారు మీరు? అసలు ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, పోలీసు అధికారులనే డైరెక్ట్గా ఏమంటున్నారంటే నీళ్లు లేని బావిలో దూకి చచ్చిపోవాలంట. ఏం మాట్లాడుతున్నావమ్మా అసలు? మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకునే అవసరం లే, బుద్ధి జ్ఞానం ఉండక్కర్లే. ఈరోజు మీకు ఎంత గౌరవం ఉంది, ప్రజల్లో నిన్ను చూసి కొంతమంది ఫాలో అవుతున్నావు నువ్వు భావిస్తున్నావు కదా, మరి నీ మాట తీరు ఏమైపోయింది? ఎందుకు ఇలాంటి ఫ్రస్ట్రేషన్ మాటలు మాట్లాడుతున్నావు అంటే వైఎస్ఆర్సీపీ నాయకులలో ఎటువంటి మార్పు రాలేదు. వైఎస్ఆర్సీపీ రాజకీయం మొత్తం భూత పురాణం. వైఎస్ఆర్సీపీ ప్రజల పట్ల ఏమాత్రం నిబద్ధత లేదు, రాష్ట్ర అభివృద్ధి చేయాలని ఆలోచన లేదు, ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయాలని ఆలోచన లేదు. వాళ్ళకున్నదల్లా ఏంటంటే బూతులు మాట్లాడడం, ఫ్రస్ట్రేషన్లో మాట్లాడడం, ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని ఎలా బదనాం చేయాలని ఆలోచన చేయడం, రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులను ఆపడం, లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనుల మీద ఎలాగైనా కూడా బురద జల్లి వాటిని ఏదో రకంగా ప్రజల్లో నెగిటివ్ ప్రాపగాండా తీసుకెళ్లడం అనేది ఒక్కటి మాత్రమే వాళ్ళకున్న అజెండా మనకు కనపడుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న రోజుల్లో ఈరోజు రాష్ట్రము అభివృద్ధిలో సంక్షేమంలో ముందుకెళ్తా ఉంది. అటు అమరావతి ప్రాంతాన్ని డెవలప్ చేస్తున్నాం, ఇటు వైజాగ్ ప్రాంతంలో IT cadre build చేస్తున్నాం, పోలవరం ప్రాజెక్ట్ కడుతున్నాం, రాయలసీమను సస్యశాలం చేసే విధంగా వాటర్ తీసుకొచ్చాం. అలాగే రాయలసీమ ప్రాంతంలో కూడా ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి. అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం, మెగా డిఎస్సి అమలు చేశాం, సంక్షేమ పథకాలు సూపర్ 6 ద్వారా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశాం. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి కూటమి ప్రభుత్వం మీద ఏదన్నా నెగిటివ్ ప్రాపగాండా చేద్దామంటే కూడా వారి రీజన్ దొరకని పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజు ఇలాంటి బూతు పురాణానికి తెరలేకుంటే కనపడుతుంది. బూతు పురాణం ఒక్కటే వైఎస్ఆర్సీపీకి తెలిసిన అజెండా.